పాక్తో జరిగిన కాల్పుల విరమణపై సీఎం తీరును తప్పుపట్టిన కిషన్ రెడ్డి, సైన్యాన్ని తక్కువ చేసి మాట్లాడటం కాంగ్రెస్కు అలవాటేనని విమర్శ. కాంగ్రెస్, పాకిస్తాన్ భాష ఒకే విధంగా ఉందని కేంద్ర మంత్రి ఆరోపణ. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ సీఎం వ్యాఖ్యలను ఖండించిన జగదీష్ రెడ్డి, హైదరాబాద్ను చంద్రబాబే అభివృద్ధి చేశారని చెప్పుకోవటం హాస్యాస్పదమన్న బీఆర్ఎస్ నేత. పార్టీని కాపాడుకోవటమే తన లక్ష్యమన్న ఎమ్మెల్సీ కవిత, బీఆర్ఎస్ ఎజెండానే తన ఎజెండా అని స్పష్టీకరణ. తాను రాసిన లేఖ ఎలా బయటకు వచ్చిందో తేల్చాల్సిందేనని డిమాండ్. భారత స్వదేశీ ఆయుధ సంపత్తి రాబోయే రోజుల్లో మరింతగా పెరుగుతుందన్న ప్రధాని, ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని కాన్పూర్ వేదికగా పునరుద్ఘాటన. తుది అంకానికి చేరుకున్న మిస్ వరల్డ్ 2025 పోటీలు, జోరుగా సాగుతున్న రిహార్సల్స్, రేపు సాయంత్రం ఫినాలే. 2014 నుంచి 2023 సంవత్సరానికి గాను గద్దర్ సినీ అవార్డుల ప్రకటన. సినీ రంగానికి సేవలందించిన బాలకృష్ణ, విజయ్ దేవరకొండ సహా ఆరుగురికి ప్రత్యేక పురస్కారాలు. ముల్లాన్పూర్ వేదికగా కాసేపట్లో ఐపీఎల్ ఎలిమినేటర్ మ్యాచ్, గుజరాత్ టైటాన్స్తో తలపడనున్న ముంబై ఇండియన్స్. నేడు రేపు రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.